అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ నవీన్ కుమార్. Kurnool KIMS hospital నందు గ్యాస్ట్రోఎంటరాలజిస్ట్ అండ్ హెపటాలజిస్ట్గా పనిచేస్తున్నాను. ఈరోజు మనము కామన్గా వచ్చే జీర్ణకోశ వ్యవస్థ జబ్బుల గురించి తెలుసుకుందాం. ఈ జీర్ణకోశ వ్యవస్థ are digestive related ప్రాబ్లమ్స్లో కామన్గా వచ్చేది లేదా తరచుగా వచ్చేది గ్యాస్ట్రైటిస్ లేదా గ్యాస్ ట్రబుల్ అంటారు. ఈ గ్యాస్ట్రైటిస్ లేదా గ్యాస్ ట్రబుల్తో బాధపడుతున్న వారికి చాలా రకాల ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. ఉదాహరణకి గ్యాస్ట్రిక్ అల్సర్ కానీ, లేదా రిఫ్లెక్స్ డిసీజ్ కానీ, లేదా గాల్ బ్లాడర్ ప్రాబ్లమ్స్ వల్ల కానీ, లేదా ప్యాంక్రియాస్ ప్రాబ్లం వల్ల కానీ, లేదా కొన్నిసార్లు జీర్ణకోశ వ్యవస్థకు సంబంధించి క్యాన్సర్స్ ఉన్న వాళ్ళు కూడా ఈ సమస్యలతో బాధపడుతుంటారు. వీళ్ళకు వచ్చే లక్షణాలు ఏంటి అంటే కడుపు నొప్పి, కడుపు ఉబ్బరము, కడుపులో మంట, కడుపు బిర్రుగా పట్టేయడము, వాంతులు రావడము, ఇట్లాంటి లక్షణాలతో వస్తుంటారు. ఈ లక్షణాలలో ఏ ప్రాబ్లం వల్ల మనకి ఈ లక్షణాలు వస్తున్నాయని తెలుసుకోవడానికి కొన్ని రకాల బ్లడ్ టెస్టులు, స్కానింగు, ఎండోస్కోపీ ఇవన్నీ చేసి ప్రాబ్లం దేనివల్లనో చూసి దానికి తగిన ట్రీట్మెంట్ తీసుకోవాలి. ఉదాహరణకు గ్యాస్ట్రిక్ అల్సర్ లేదా రిఫ్లెక్స్ డిసీజ్. ఈ గ్యాస్ట్రిక్ అల్సర్ అంటే ఏంటంటే కడుపులో యాసిడ్ ఎక్కువ అవడం వల్ల కడుపులో ఉన్న పై పొర డ్యామేజ్ అయిపోయి కడుపులో అల్సర్ లేదా పుండ్లు ఫామ్ అవుతాయి. దానివల్ల కడుపులో మంట, కడుపు ఉబ్బరము, కడుపు నొప్పి ఇలాంటి సమస్యలు తలెత్తే ఛాన్స్ ఉంటుంది. ఇంకా గ్యాస్ట్రిక్ రిఫ్లెక్స్ డిసీజ్ అంటే కడుపులో ఉన్న యాసిడ్ ఎక్కువ మోతాదులో ఉత్పత్తి అవడం వల్ల అది అన్నవాహికలోకి రిటర్న్ రావడం, మళ్ళీ వెనక్కి వచ్చి గుండెల్లో మంట, గుండె ఛాతిలో ఇబ్బంది లేదా మింగడానికి ఇబ్బంది ఇలాంటి సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. దీంట్లో కారణం ఏంటి అనేది మనం ఎండోస్కోపీ ద్వారా కొన్ని బ్లడ్ టెస్ట్ల ద్వారా తెలుసుకొని దానికి తగిన ట్రీట్మెంట్ తీసుకోవాలి. ఇంకా తరచుగా వచ్చే జీర్ణకోశ వ్యవస్థకు సంబంధించిన జబ్బులు గాల్ బ్లాడర్ ప్రాబ్లమ్స్. అంటే గాల్ బ్లాడర్ అంటే పసరు తిత్తి. ఈ గాల్ బ్లాడర్ ప్రాబ్లమ్స్లో కామన్గా వచ్చేది గాల్ బ్లాడర్లో రాళ్ళు, గాల్ బ్లాడర్ వాపు. అంటే మెడికల్ టర్మ్స్లో చెప్పాలంటే కోలిలిథియాసిస్, కోలిసిస్టైటిస్. ఈ కోలిలిథియాసిస్ లేదా ఈ గాల్ బ్లాడర్లో రాళ్ళు ఎక్కువగా మగవాళ్ళతో పోల్చుకుంటే ఆడవాళ్ళలో వస్తాయి. దాంతోపాటు వయసు పెరిగే కొద్దీ ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. దాంతోపాటు అధిక బరువు ఉన్న వాళ్ళకి గాల్ బ్లాడర్లో రాళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది. దాంతోపాటు ప్రెగ్నెన్సీలో కూడా కొన్నిసార్లు గాల్ బ్లాడర్లో రాళ్ళు తలెత్తే అవకాశం ఉంటుంది. ఈ గాల్ బ్లాడర్లో రాళ్ళు రావడం వల్ల పేషెంట్స్కి ఎటువంటి లక్షణాలు ఉంటాయంటే కడుపులో నొప్పి, వాంతులు రావడము, దాంతోపాటు కామెర్లు, పసిరికలు రావడం, అంటే కళ్ళు పచ్చబడడం, యూరిన్ పచ్చగా రావడం ఇలాంటి సమస్యలు ఉంటాయి.
ఇది వచ్చిన వాళ్ళు సరైన సమయంలో దగ్గరగా ఉన్న డాక్టర్కి సంప్రదిస్తే తగిన పరీక్షలు చేసి దానికి సరైన ట్రీట్మెంట్ లేదా సూచన ఇస్తారు. దీంతోపాటు గాల్ బ్లాడర్లో తలెత్తే సమస్యలు కోలిసిస్టైటిస్ అంటే గాల్ బ్లాడర్ ఇన్ఫెక్షన్ రావడము అండ్ గాల్ బ్లాడర్ వాపు రావడం. ఈ గాల్ బ్లాడర్ వాపు రావడం వల్ల పైన చెప్పిన లక్షణాలు అంటే నొప్పి రావడము, వాంతులు రావడము, వీటితో పాటు అధికంగా జ్వరం వస్తుంది, తట్టుకోలేనంత నొప్పి వస్తుంది. ఇలా ఉన్నప్పుడు గాల్ బ్లాడర్ వాపు అధికంగా ఉన్నట్టు. ఇలా వాపు ఉన్నప్పుడు ఇవి మందులతో కంటే కూడా త్వరగా ఆపరేషన్ చేయించుకోవడం మంచిది. ఇంకా చూసుకుంటే ఈ గాల్ బ్లాడర్ సమస్యలతో పాటు ఇంకా అధికంగా వచ్చే సమస్యలు ప్యాంక్రియాస్. ప్యాంక్రియాస్ అంటే క్లోమ గ్రంథి. మన కడుపులో మన ప్యాంక్రియాస్ ఏం చేస్తుంది, మనం తిన్న ఆహారం అరగడానికి ఏమేమి ఈ డైజెస్టివ్ జ్యూసెస్ కావాలో అది ప్యాంక్రియాస్ అనేది సెక్రీట్ చేస్తుంది. దాంతోపాటు షుగర్ కంట్రోల్లో ఉండడానికి ఇన్సులిన్ అనే హార్మోన్ కావాలి, అది మీ అందరికీ తెలుసు. ఈ హార్మోన్ కూడా ఈ ప్యాంక్రియాస్ సెక్రీట్ చేస్తుంది. ఈ ప్యాంక్రియాస్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు ఎందుకు వస్తుంది ఈ ప్యాంక్రియాస్ ప్రాబ్లం అంటే ప్యాంక్రియాస్ వాపు రావడం. ప్యాంక్రియాస్ వాపులు రావడాన్ని మెడికల్ టెర్మినాలజీలో ప్యాంక్రియాటైటిస్ అంటారు. ఉదాహరణకి అక్యూట్ ప్యాంక్రియాటైటిస్ లేదా క్రానిక్ ప్యాంక్రియాటైటిస్. ఈ ప్యాంక్రియాటైటిస్ వచ్చిన వాళ్ళకి అధికంగా కడుపు నొప్పి రావడం, వాంతులు రావడం, నీరసించిపోవడం, డీహైడ్రేషన్ అయిపోవడం ఇలాంటి లక్షణాలతో డాక్టర్ దగ్గరికి వెళ్తారు. ఈ ప్యాంక్రియాస్ ప్రాబ్లం ఎందుకు వస్తుంది అంటే మోస్ట్ కామన్ కాజ్ చాలామందికి ప్యాంక్రియాస్ ప్రాబ్లం ఎందుకు వస్తుంది అంటే అధికంగా మద్యపానం తీసుకోవడం వల్ల. మద్యపానం తీసుకోవడం వల్ల ప్యాంక్రియాస్ అఫెక్ట్ అయ్యి దాని వల్ల ప్యాంక్రియాటైటిస్ వస్తుంది. మద్యపానం కాకుండా ఇంకా వేరే కారణాలు ఏంటి ఈ ప్యాంక్రియాస్ అఫెక్ట్ అవ్వడానికి అంటే గాల్ బ్లాడర్ స్టోన్స్, పైన చెప్పినట్టు పసర్తిత్తులో రాళ్ళు ఉండడం వల్ల కొన్నిసార్లు ఆ రాళ్ళు ప్యాంక్రియాస్ వరకు వ్యాప్తి చెంది ప్యాంక్రియాటైటిస్ కూడా వస్తుంది. దాంతోపాటు కొన్ని రకాల జన్యుపరమైన కారణాల వల్ల కూడా ప్యాంక్రియాటైటిస్ వస్తుంది. ఈ ప్యాంక్రియాటైటిస్ లేదా gall bladder cholecystitis, gall bladder వాపు ఉన్నవాళ్ళు అత్యవసరంగా డాక్టర్ దగ్గరికి వెళ్ళి తగిన ట్రీట్మెంట్ తీసుకోవాలి, లేదా ఇది ప్రాణాంతకం కూడా కావచ్చు. తర్వాత జీర్ణకోశ వ్యవస్థకు సంబంధించిన క్యాన్సర్ వల్ల కూడా చాలా రకాల సిమ్టమ్స్ వస్తాయి. అంటే కడుపు నొప్పి రావడం, మనిషి నీరసించిపోవడం, ఆకలి మందగించడం, మనిషి బరువు తగ్గిపోవడం, ఇలాంటి లక్షణాలు ఉన్నవాళ్ళు వెంటనే తమ దగ్గరలో ఉన్న డాక్టర్ని సంప్రదించాలి. చాలామంది ఈ గ్యాస్ ట్రబుల్ లేదా గ్యాస్ట్రైటిస్కి మెడికల్ షాపుకి వెళ్ళి డైరెక్ట్గా ఏదో ఒక ట్యాబ్లెట్ వేసుకుంటూ ఉంటారు. అదేం తప్పని కాదు, కాకపోతే కొన్ని వార్నింగ్ సైన్స్ లేదా రెడ్ ఫ్లాగ్ సైన్స్ అనేవి మనం గుర్తుపెట్టుకోవాలి. అవి ఏంటి అంటే మింగడానికి ఏమైనా ఇబ్బంది ఉన్నప్పుడు, ఇంకా కడుపు నొప్పి తీవ్రంగా వచ్చినప్పుడు, ఇంకా ఆకలి మందగించి మనిషి బరువు తగ్గిపోతున్నప్పుడు, ఇంకా వాంతిలో రక్తం రావడం లేదా మోషన్లో రక్తం రావడం, ఇంకా ఫ్యామిలీ హిస్టరీ అంటే వాళ్ళ పూర్వీకులలో ఎవరికైనా జీర్ణకోశ వ్యవస్థకు సంబంధించి క్యాన్సర్స్ ఉన్నవాళ్ళు, ఈ లక్షణాలు ఉన్నవాళ్ళు అశ్రద్ధ చేయకుండా జస్ట్ ఏదో ట్యాబ్లెట్ వేసుకొని వదిలేయకుండా వాళ్ళ దగ్గరలో ఉన్న డాక్టర్ని కంపల్సరీగా కలవాలి. ఎందుకంటే అది జీర్ణకోశ వ్యవస్థకు సంబంధించి క్యాన్సర్ సమస్య అయి ఉండొచ్చు. ఒకవేళ క్యాన్సర్ అయ్యి ఉంటే దాన్ని త్వరగా డిటెక్ట్ చేసి ట్రీట్మెంట్ తీసుకుంటే దాని రిజల్ట్స్ చాలా బాగుంటాయి. మనం ఇంతసేపు ఈ జీర్ణకోశ వ్యవస్థకు సంబంధించిన పలు రకాల జబ్బులు, వాటి లక్షణాలు చూసాం. దాన్ని ప్రివెంట్ చేయడానికి, రాకుండా ఉండడానికి ఏమేం చేయొచ్చు అంటే ఆహార శైలిలో మార్పులు, జీవన శైలిలో మార్పులు. For example, spicy food, junk food, oil food, deep fried foods తక్కువ తీసుకోవడము, దాంతోపాటు కార్బోనేటెడ్ వాటర్ అంటే కూల్ డ్రింక్స్ అవాయిడ్ చేయడము, దాంతోపాటు మద్యపానము, ధూమపానము, స్మోకింగ్, ఆల్కహాల్ అవాయిడ్ చేయడము, దాంతోపాటు జీవనశైలిలో మార్పులు అంటే రోజు వ్యాయామం చేయడము, దాంతోపాటు బీపీ, షుగర్ కంట్రోల్లో పెట్టుకోవడము, దాంతోపాటు ఊబకాయం, ఒబెసిటీ ఉన్నవాళ్ళు వెయిట్ తగ్గడానికి ప్రయత్నం చేయడము, ఇవన్నీ చేయడం. దాంతోపాటు చాలామంది డాక్టర్ పర్యవేక్షణ లేకుండా నొప్పి మాత్రలు లేదా స్టిరాయిడ్స్ అధికంగా వేసుకుంటూ ఉంటారు. ఇవి వేసుకోవడం వల్ల గ్యాస్ట్రిక్ అల్సర్ ఫామ్ అవడం, ఇంకా స్టమక్కి సంబంధించి పలు రకాల జబ్బులు తలెత్తే అవకాశం ఉంటుంది. సో ఈ జాగ్రత్తలన్నీ తీసుకోవడం వల్ల జీర్ణకోశ వ్యవస్థల్ని మనం చాలా వరకు ప్రివెంట్ చేయొచ్చు.